ఇన్ రైటింగ్ ఇంప్లిమెంట్ చేయడానికి మనం చర్యలు తీసుకుంటున్నాం సో దీనికి సంబంధించి ఒక ఆరు అంశాల పైన ఈ రోజు మనకి ఖచ్చితంగా ఇన్ రైటింగ్ అంటే రాతపూర్వకంగా పూర్వకంగా యొక్క హెడ్ ఆఫీసులో ఆథరైజ్డ్ సిగ్నేచరీ తోటి సంతకం చేయించుకుని తర్వాత మాత్రమే నేను ఇక్కడ రావడం జరిగింది ఎందుకంటే సమస్యల చర్చ చేయడం ఎంత ఇంపార్టెంటో చర్చ చేసిన తర్వాత దాన్ని పరిష్కారం చేసే విధంగా కూడా మనం ముందుకు వెళ్ళాలి అది లేకపోయినట్టయితే ఎప్పుడు కూడా సమస్యలు పరిష్కారం కావు ఎప్పుడు కూడా ప్రజలు ఆందోళనలోనే ఉంటారు సో దానికి తగ్గట్టుగా ఈ రోజు పరిష్కరించే విధంగా ఈ రోజు రావడం జరిగింది దుగ్గరపల్లి గ్రామం ఏదైతే ఉందో దుగ్గరపల్లి గ్రామాన్ని దుగ్గరపల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబం వారి యొక్క అభిప్రాయం మేరకు అక్కడి నుంచి తరలించడానికి దానికి అయ్యే పూర్తి ఖర్చును కూడా భరించడానికి ఈ రోజు కంపెనీ వారిని ఒప్పించడం జరిగింది మీకు రాబోయే పద్దెనిమిది నెలల్లో అంటే మీకు ఇల్లు పూర్తయి మీరు అక్కడికి కొత్తగా వెళ్లేదానికి కూడా కలుపు చెప్తున్నాను దానికి అయ్యే పూర్తిగా ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో అది దాల్మీ వారు భరించడానికి ఇన్ రైటింగ్ నాకు ఆర్గరైజేషన్ ఇచ్చున్నాను రెండోది దాల వారు ఎవరైనా కూడా వారు ఏదైతే ఈ డబ్బు అవసరం అవుతుందో అది జిల్లా కలెక్టర్ దగ్గర డిపాజిట్ చేయటము జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి మీకు డైరెక్ట్ గా మీ అకౌంట్ కి డైరెక్ట్ గా ట్రాన్స్ఫర్ చేయటం జరుగుతుంది దీనికి సంబంధించినటువంటి కూడా ద్వారా మీకు ఎప్పటికప్పుడు మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ గ్రామ తరలింపుకి ప్రత్యేక అధికారిగా ఈరోజు ఆర్డివోని నియమిస్తుతాను ఆవిడ మీకు రెగ్యులర్గా మీకు టచ్ లో ఉంటూ మీకు ఈ సంకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకు వెళ్తాను

இப்போட்டே தானே பாதி அம்மார் ரெண்டு மிக அனுப்பு

ఈ యొక్క కొత్త క్వశ్చన్ అందరికీ ఫ్యాక్టరీ పెట్టబోటం కాదు ఫ్యాక్టరీ పెట్టాల్సిందే ఎందుకంటే బొదలపడితే పెట్టుకోగలరు సర్దిది కొత్త ఫ్యాక్టరీలో ఏ సమస్య కాకుండా పరిష్కారం కోసం జిల్లా కలెక్టర్ గారికి పూర్తిగా ఇంతకు ముందు కూడా ఆయన మీరు ఇండస్ట్రీలో కమిషన్ గా పనిచేసిన ఆలోచన అదే కాకుండా సార్ మీకు ముఖ్యంగా ఇంత గుడిగా ఇంత అప్పుడు ఈ పాటలో మీరు మీటింగ్ ఏర్పాటు చేస్తారా అంటే ఏ మాత్రం భయం లేకుండా ఈ మీటింగ్ మీడియా ఆన్యాయం కావాలన్నా వాళ్ళ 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 కనుసంగీలో మీటింగ్ ఏర్పాటు చేస్తారా ప్రజలు మాట్లాడాలనుకుంటున్నారా లేకుంటే మీ ఇతర ప్రకారం తాన్యాలు చేసిన తప్పును మీరు కూడా కప్పిపుచ్చి ఇలా సమాజం మీద ప్రజలు బ్యాక్ కట్టాలని ఇక్కడ కండక్ట్ చేసి మీటింగ్ చేసి అధికారులు ఆలోచిస్తున్నారా దయచేసి మీకు నమస్కారం నేను చెప్తా ఉన్నా ఇక్కడ చాలా బాధలున్నాయి ఒక్క రెండు వేల ఆరులో ప్రజలు వ్యతిరేకించి వందలు ఫ్యాక్టరీ కట్టే చాలా నష్టపోతామని చెప్పారు కానీ ఫ్యాక్టరీ కట్టారు దానికి బాధ్యత ఎవరు అప్పుడు కంటే అధికార యంత్రాంగం అదేవిధంగా దానికి బాధలైన తామే యాజమాన్యం అదే విధంగా ఎంత ధైర్యము ఇక్కడ ఏ సంవత్సరం లేదు ఒక ఎకరా ఉండట్లేదు నీళ్ళు